Welcome back to V news. V news ప్రేక్షకులకు, సబ్స్క్రైబర్స్కు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. నర్సీపట్నంలో సంక్రాంతి శోభ సంతరించుకుంది. పట్టణంలోని 1వ మరియు 2వ వార్డుల్లో టీడీపీ నేత లాలం మురళీకృష్ణ తన సేవా గుణాన్ని చాటుకున్నారు. పండుగ సందర్భంగా ప్రతి ఇంటికి సంక్రాంతి కానుకలను అందజేశారు. నర్సీపట్నం 1, 2 వార్డుల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, పట్టణ ప్రధాన కార్యదర్శి లాలం మురళీకృష్ణ ఆధ్వర్యంలో పండుగ సంబరాలు జరిగాయి. భోగి సంక్రాంతి పండుగ సందర్భంగా వార్డులోని ప్రతి ఇంటికి వెళ్లి గుమ్మడికాయ, చెరుకు గడలను పంపిణీ చేశారు. గత 10 ఏళ్లుగా ఆనవాయితీగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు మురళి తెలిపారు. ఈ సంక్రాంతి అందరి ఇళ్లలో ఆనందాన్ని నింపాలని, ప్రజలంతా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు.
ఎవరి ముఖం చూసాను? నువ్వు నాకు ఇచ్చావా? నువ్వు నాకు ఇచ్చావా? ముఖం చూసి పెట్టాం కానీ అలాగే అట్లేమో.